Hello guys, Chinnari Endluri YouTube family welcome. ఈరోజు వచ్చిన కంటెంట్ ఏంటంటే, చూశారు కదా ఈ గేదెని, ఇక చూశారు కదా, నేను కొనుక్కొచ్చి 10 రోజులు అయ్యింది ఈ గేదెను కొనుక్కొచ్చేసి. ఇది సేల్కి ఉంది. గేదెను చూసుకోండి, అది చూశారు కదా, గేదె మాత్రము మనకి 5వ నెల అన్నారు. మన దగ్గరికి వస్తే నేను 4 నెలలు వేసుకున్నాను. గేదె మాత్రం ఇంకా బాగానే కానొస్తుంది. 2 పూటలు పాలు ఇస్తుందని చెప్పారు. 2 పూటలు పాలు ఇస్తుంది. నా దగ్గరికి వచ్చిన తర్వాత కూడా 2 పూటలు పాలిస్తుంది. దీన్ని తీసుకునే దానా గురించి చెప్తాను. ఇది తీసుకునే దానా మా తవుడు, కొబ్బరి పిండి, బలపాల పిండి, మడ్డన్నము, దీని దానా తీసుకుంటుంది. ఇది నేను 2 పూటలు వేస్తున్నాను ఈ దానా మాత్రము. ఇది పచ్చిగడ్డి, ఎండుగడ్డి మంచిగా బాగానే తింటుంది. నా దగ్గరికి వచ్చిన తర్వాత ఏ ప్రాబ్లం కూడా ఏది కూడా వేయట్లేదు. చూశారు కదా, సంఖ చూశారు కదా, లైట్ సంఖ్య ఉంది, పెద్ద సంఖ్య ఏం లేదు దీనికి. నాకు తక్కువ రేటుకి వచ్చింది, తక్కువ రేటుకి వచ్చిందని చెప్పి కొనుగోలు చేశాను. ఇది నాటు బర్రె ఇది. ఇది ఇప్పుడు ప్రెగ్నెంట్తో ఉంది. మనకి 5 నెలలు అన్నారు. 5 నెలలు ప్రెగ్నెంట్గా ఉంది. 2 పూటలు పాలెత్తుంది. ఎవరికైనా ఈ గేదె కావాలి అనుకుంటే గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం మందడం గ్రామంలో ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కంపల్సరీగా మీకు కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. ఇక్కడే 2 రోజులు ఉండి గేదెను చూసుకొని పాలు చూసుకున్న తర్వాతే రేటు మాట్లాడుకుందాము, ఇబ్బంది ఏం లేదు. చూశారు కదా ఈ గేదె మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం మందడం గ్రామంలో ఉందని ప్రతి వీడియో చెబుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like and share and comment చేయండి. జై హింద్.